పార్టీ అంటే పిచ్చి నాకు. పార్టీ అంటే పిచ్చి. చంద్రబాబు నాయుడు అంటే ప్రాణం. నేను పార్టీ మీద అంత ప్రేమ పెట్టుకున్నా. నేను పార్టీ అంటే సర్వస్వం నాకు. నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పార్టీ అంటే నా ప్రాణం. పార్టీ కోసం ఉంటాను. మీరు ఎంతో ప్రేమ అభిమానం చూపిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుసుకుంటా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. నేను ఎవరెవరి స్థాయిలో మన వాళ్ళకి ఇన్ని రోజులు ఎంతమందికి పైకి తెచ్చానో, నా శాయశక్తుల చాలా మందికి మిమ్మల్ని కూడా పైకి తెచ్చేదాన్ని నేను ప్రయత్నం చేస్తా. నేను ఒకటే చెప్తున్నా చాలా మందికి, నేను మూడు సార్లు ఎమ్మెల్యే అయినా, నేను నాలుగోసారి అయినా నా పద్ధతి ఒకే రకంగా ఉంటుంది. కానీ నన్ను నమ్ముకున్న క్యాడర్ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ నా మీద ఎంతో మంది ఎంతో చెప్పినా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు Adoni single name, Adoni single name, Meenakshi, Meenakshi తప్ప ఇంకొక పేరు లేదు. నేను ఇప్పటివరకు చెప్పలేదు, ఈరోజు చెప్తున్నా. మీ దగ్గర చెప్పకపోతే ఎవరి దగ్గర చెప్పాలి? ఎవరు ఏమి చెప్పినా నమ్మద్దండి. Adoni single name Meenakshi. ఎవరు కూడా నేను చేసిన ఈ 42 ఏళ్లలో పార్టీకి చేసిన సేవని పెద్ద ఆయన గుర్తించారు. ఎవరు ఎంతమంది ఏమి చెప్పినా మీరెవరు నమ్మకండి. అందరూ కూడా నాయకులందరూ కూడా.